నెల్లూరు జిల్లాలో మినీ బైపాస్ ప్రాంతంలో పెద్ద కలకలం రేపిన ఘటన వెంగమాంబ హోటల్లోకి దూరి అక్రమ వసూలకు పాల్పడిన పదమూడు మంది ట్రాన్స్ జెండర్స్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు హోటల్ యాజమాన్యం ఫిర్యాదు మేరకు నిందితుల బలవంతపు వసూలలో పాటు హోటల్లో సిబ్బందిని గాయపరిచినట్టు ఆరోపణలు వచ్చాయి వెంటనే స్పందించిన బాలాజీ నగర్ సిఏ సాంబశివరావు నేతృత్వంలో పోలీసులు దాడి చేసి పదమూడు మంది అరెస్ట్ చేశారు సిఏ సాంబశివరావు హెచ్చరిక స్పష్టంగా ఇచ్చారు ఆరవ నగర సర్కిల్ పరిధిలో ఎవరైనా బలవంతపు వసూలు అసాంఘిక కార్యకలాపాలు చేస్తే కఠిన చర్యలు తప్పవు అలాంటి ఘటనలు ఎదురైతే ప్రజలు తక్షణమే తనకు సమాచారం ఇవ్వాలని కోరారు ఫిర్యాదు కోసం నేరుగా సంప్రదించవలసిన నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు మూడు ఒకటి ఒకటి నమస్తే అండి ఇప్పుడు బైపాస్ రోడ్లో వెంగమాంబా ధాబాలో ఈ నెల పదిహేనవ తారీఖున కొంతమంది ట్రాన్స్జెండర్స్ అక్కడికి వెళ్ళి దౌర్జన్యంగా డబ్బులు కావాలని బలవంత పోస్టులకి పాల్పడితే దాని మీద వాళ్ళ యజమాని వాళ్ళతో మాట్లాడుకుని నిన్న రాత్రి వాళ్ళ మేనేజర్ హేమంత్ అని చెప్పేసి అతని నుంచి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్ట్ చేసి ఈ రోజున ఎవరైతే ఆ దాబా మీద దౌర్జన్యం చేసి బలవంత వస్తువులకు పాల్పడి వాళ్ళని గాయపరిచే ప్రయత్నం చేశారు వాళ్ళందరి మీద రాత్రి కేసు రీచ్ చేసి ఈరోజు మార్నింగ్ పదమూడు మందిని అదుపులోకి తీసుకుని ఇక్కడ వెంకయ్య స్వామి ఆశ్రమం దగ్గర ఈ సమీరా వాళ్ళ ఇంటి దగ్గర ట్రాన్స్జెండర్ సమీరా ఉంది వాళ్ళ ఇంటి దగ్గర మొత్తాన్ని ఈరోజు లెవెన్ థర్టీకి అరెస్ట్ చేయడం జరిగింది ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి ట్రాన్స్ జెండర్స్ పాల్పడుతూ ఉన్నారు ఈ విజయమహల్ గేట్ దగ్గర కానీ ఇంకొన్ని చోట్ల కానీ ఫ్రీక్వెంట్గా జనాల దగ్గర డబ్బులు లాక్కోవటం ఈ విధంగా మా దృష్టికి వస్తూ ఉంది ఇక నుంచి ఎవరైనా కంప్లైనట్ కానీ మా దగ్గరకు వచ్చి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుని జైలు పంపడం జరిగింది ఈరోజు ఈ పదమూడు మంది మీద కేసు రేజ్ చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా కేసు రిజిస్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది వీళ్ళు ఎటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలకి ఇక నుంచి పాల్పడితే వాళ్ళ మీద మరింత కఠినమైన చర్యలు తీసుకోవటం అదేవిధంగా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఒకవేళ ఈ పండగల సందర్భము అదేవిధంగా కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు కానీ కొన్ని వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నట్టు కానీ మీకు కానీ తెలిస్తే మా పరిధిలో బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఎవరైనా ఇట్లాంటి బలవంత పొస్టులకు పాల్పడితే మాత్రం నా నంబరు నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ త్రీ డబల్ వన్ ఈ నంబరుకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం కఠినమైన చర్య తీసుకుని జైలుకి పంపిస్తాం